ఈ సమ్మె చేస్తున్నటువంటి అంగన్వాడీలకు మన డిమాండ్లు తెలంగాణ కన్నా ఒక వెయ్యి అదనంగా ఇస్తానని జగన్మోహన్ రెడ్డి ప్రకటన చేశారు, ఇచ్చారు, ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారు. కానీ ఈరోజు తెలంగాణలో రేపు జనవరి వస్తే పద్దెనిమిది వేలకు పోతారు. కానీ మనకు ఇంకా పదకొండు వేలలో ఉన్నాము. అట్లే విధంగా కనీస వేతన చట్ట ప్రకారం ఈరోజు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి కార్మికులకి, కానీ ఆ చట్టం అమలు చేయడం లేదు. అలాగే ప్రధానమైనటువంటి డిమాండ్, అంగన్వాడీల ప్రధానమైనటువంటి డిమాండు, అనేక దఫాలుగా పెడుతున్నటువంటి డిమాండు, అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, ప్రధానమైనటువంటి డిమాండ్ అది. అదేవిధంగా గ్రాడ్యుటీ పే ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ అయితే ఈరోజు అంగన్వాడీలు అరవై ఏళ్ళు దాటితే రిటైర్మెంట్ అవుతున్నారు. రిటైర్మెంట్ అయిన వాళ్ళకి ఇప్పటిదాకా ఏం చేతిలో నుంచి చిల్లిగవ్వ ఇవ్వడం లేదు. కాబట్టి ఐదు లక్షల రూపాయలు ఈరోజు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి. అదేవిధంగా అంగన్వాడీలకు ఇబ్బందులు కలిగజేస్తున్నటువంటి ఫేస్ యాప్లు, అంటే రకరకాల యాప్లు పెట్టి ఈరోజు రాజకీయ వేధింపులు పెడుతూ, ఫేస్ యాప్లు పెడుతూ ఈరోజు అంగన్వాడీలను మానసిక క్షోభకు గురి చేస్తున్నటువంటి ఈ యాప్లను రద్దు చేయాలి. అంగన్వాడీలపై రాజకీయ వేధింపులు తొలగించాలనే డిమాండ్లపైన ఈరోజు అంగన్వాడీ అంగన్వాడీ రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలకు వెళ్ళడం జరిగింది. మన గూడూరులో కూడా సమ్మెలో మనం కూర్చున్నాం. మన సమ్మెకు మన టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జు మరి ఆకేపోగు ప్రభాకర్ గారు ఇచ్చేశారు. అలాగే టీడీపీ జిల్లా నాయకులు సుందరరాజు గారు, అలాగే టీడీపీ గూడూరు మండల కన్వీనరు గజేంద్ర గోపాల్ గారు, అలాగే టీడీపీ నాయకులు తులసికృష్ణ గారు, అలాగే నాగప్ప గారు, వెంకట్రాముడు గారు, వీళ్ళంతా టీడీపీ పార్టీ తరఫున మనకు సంఘీభావం తెలపడానికి వచ్చారు. ముందుగా ఈ సమ్మెను ఉద్దేశించి మన అంగన్వాడీల సమస్యలపైన మరి టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జు ఆకెపోగు ప్ర టౌన్ ప్రెసిడెంట్ గజేంద్ర గోపాల్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.